కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ ఈవో వెంకటేశు సిబ్బందిపై చేయి చేసుకోవడం వివాదానికి దారితీసింది. సత్య ప్రమాణాలకు నిలయమైన స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో కార్యనిర్వహణ అధికారి వెంకటేశు తీరు వివాదాస్పదమవుతోంది. ఆలయ కళ్యాణకట్టలో పనిచేస్తున్న సిబ్బంది డిప్యూటేషన్పై దర్శన టికెట్ల స్కానింగ్ వద్ద విధులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో సోమవారం వేకువజామున ఈవో వెంకటేశు ఆకస్మికంగా తనిఖీ చేశారు. నెట్వర్క్ సమస్యతో కొన్ని టికెట్లను స్కానింగ్ చేయకుండా ఉండటాన్ని గుర్తించారు. దీనిపై కోపోద్రిక్తుడైన ఈవో సిబ్బంది ఒకరిపై చేయి చేసుకున్నట్లు తెలిసింది. మరోసారి ఇలాంటి చర్యలకు పాల్పడవద్దని హెచ్చరించినట్లు సమాచారం. ఈ క్రమంలో చిరుద్యోగిపై ఈవో చేయి చేసుకోవడాన్ని పలువురు తప్పుబడుతున్నారు. అతను తప్పు చేసి ఉంటే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలే గాని చేయి చేసుకోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. దీనిపై విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. ఆలయం వద్ద నెయ్యి దీపాలు విక్రయించే సిబ్బందిపై కూడా ఈవో చేయి చేసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇదే విషయం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. స్వామివారి రోజువారీ ఆదాయం పెంచాలని ఆలయ ఉన్నతాధికారి నుంచి నిత్యం వేధింపులు ఉన్నట్లు పలువురు సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలయంలో వీరాంజనేయ స్వామి, గోమాత పూజ, నక్షత్రవనం వద్ద అర్చన టికెట్లు విక్రయిస్తూ ఉంటారు. ఇక్కడ ఆదాయం పెరగడం లేదని సిబ్బందిపై ఉన్నతాధికారి నిత్యం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. నిత్యాన్నదాన సత్రం వద్ద నిధుల సేకరణకు ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేశారు. భక్తుల నుంచి రోజు ఎక్కువ మొత్తంలో విరాళాలు సేకరించాలన్న వేధింపులు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఉద్యోగిపై తాను చేయి చేసుకోలేదని, అతను తప్పు చేశాడు కాబట్టే దండించాల్సి వచ్చిందని ఈవో వెంకటేశు వివరణ ఇచ్చారు. సిబ్బందిపై ఈవో చేయి చేసుకున్నారని తన దృష్టికి మంగళవారం ఉదయం వచ్చిందని, ఈవో అందుబాటులో లేకపోవడంతో విచారణకు ఆదేశించామని, విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని పాలక మండలి చైర్మన్ మోహన్ రెడ్డి వివరించారు.